చందమామ రామాయణం 7వ భాగం, అయోధ్యా కాండ.
1వ భాగం.
భరతుణ్ణి అతని మేనమామ వచ్చి తీసుకుని వెళ్ళాడు. శత్రుఘ్నుడు వెంటలేనిదే ఎన్ని భోగాలు తనకు రుచించవు కనుక భరతుడు శత్రుఘ్నుణ్ణి తన వెంట తీసుకుని వెళ్ళాడు. భరతుడి మేనమామ ఇంట వారిద్దరికీ ఏ లోటు లేకుండానే జరుగుతున్నది. అయితే వృద్ధుడైన తన తండ్రిని విడిచి వచ్చామే అన్నది అప్పుడప్పుడు వారిని బాధించేది. అయోధ్యలో దశరథ మహారాజు కూడా తన కొడుకులలో ఇద్దరు దూరమైపోయారే అని చింతించేవాడు. కానీ నిజానికి ఆయన పంచప్రాణాలు రాముడే. అతనిలో లేని సద్గుణం లేదు. ప్రజలకు రాముడంటే ఎంతో అభిమానం. నేను ముసలివాణ్ణి అయిపోయాను, రాముణ్ణి రాజును చేసి అతను రాజ్యపాలన చేస్తూ ఉంటే చూడాలని నా మనసు ఉబలాట పడుతున్నది అని అనుకున్నాడు దశరథుడు. మంత్రులతో ఆలోచిస్తే వారు కూడా ఈ ఆలోచనను ఆమోదించారు. ఎందుకు ప్రజలు ఇతర రాజులు ఏమంటారో తెలుసుకోవలసి ఉన్నది. అందుచేత దశరథుడు రాజులందరికీ ఆహ్వానాలు పంపాడు. చాలా దూరాన ఉన్న కారణం చేత కైకేయి తండ్రి అయిన కేకే మహారాజుకు, సీత తండ్రి అయిన జనక మహారాజుకు ఆహ్వానాలు పంపక ఈ శుభవార్త వారికి పట్టాభిషేకం అయిన తరువాత తెలుపుదామని అనుకున్నాడు. ఆహ్వానాలు అంది రాజులందరూ వచ్చి దశరథుడి కొలువు కూటంలో ఉచితాసనాలపై కూర్చున్నారు. నగరంలోని పౌరులు, పల్లెటూళ్ల వాళ్లు కూడా సభకు వచ్చారు. దశరథుడు వారితో తాను ఎంత శ్రద్ధగా రాజ్యం చేసినదే వివరించి, ఇప్పుడు నేను ముసలివాణ్ణి అయిపోయి విశ్రాంతి కోరుకుంటున్నాను. మీ అందరూ సమ్మతిస్తే నా పెద్ద కొడుకైన రాముణ్ణి రాజుగా అభిషేకించాలని అనుకుంటున్నాను. రాముడు మహాపరాక్రమశాలి, ఎందులోనూ నాకు తీసిపోడు. అతను మూడు లోకాలు ఏలదగినవాడు. అతనికి పట్టం కట్టడం రాజ్యానికి గొప్ప మేలు చేయడమేనని నా నమ్మకం. నా ఆలోచన మీకు నచ్చిన పక్షంలో ఇందుకు సమ్మతించండి, సమ్మతించని పక్షంలో మీకు తోచిన మరొక మేలైన మార్గం చెప్పండి అన్నాడు. ఈ మాటలు విని సభలోని వారందరూ పరమానందం చెంది రాముడి పట్టాభిషేకానికి ఏకగ్రీవంగా ఆమోదించారు. మహారాజా, ఆ రామ పట్టాభిషేక మహోత్సవం ఊరేగింపు త్వరగా మా కళ్ల ముందు చెయ్యండి అన్నారు. వెంటనే దశరథుడు అమాయకత్వం నటిస్తూ, నేను ఇంకా రామ పట్టాభిషేకం అని అనకుండానే మీరంతా సమ్మతిస్తున్నారే, ఏమిటి కారణం? నా పరిపాలన మీకు నచ్చలేదా? నేను ఎంతో న్యాయంగా పరిపాలిస్తున్నా మీరు రాముణ్ణి రాజుగా కోరటానికి కారణమేమిటి? మరేమీ లేదు, తెలుసుకోగోరి అడుగుతున్నాను అన్నాడు. ఆయన ఆ మాట అనగానే ఆయనకు కావలసినది జరిగింది. సభికులు రాముణ్ణి తెగ పొగిడారు. అతన్ని రాజుగా చేస్తే ఇక అంతకంటే ఘనమైన సంగతి ఉండబోదన్నారు.
వారి మాటలన్నీ విని దశరథుడు, మీరు కూడా నాలాగే భావిస్తున్నందుకు నాకు ఎంతో సంతోషంగా ఉంది అంటూ అప్పుడే తన పురోహితులైన వశిష్ఠ వామదేవాదులను పిలిపించి, మహామునులారా, ఈ చైత్రమాసం శుభకార్యాలు చేయదగినది. అందుచేత రామపట్టాభిషేక ప్రయత్నాలు సాగించండి. అందుకు కావలసిన సామగ్రి అంతా తెప్పించండి అని అందరూ వింటూ ఉండగా అన్నాడు. వశిష్ఠుడు అప్పటికప్పుడే పనివాళ్లతో ఏ ఏ సామగ్రి సిద్ధం చేయాలో చెప్పేశాడు. పట్టాభిషేక మహోత్సవానికి కావలసిన సరంజామా అంతా సిద్ధమయ్యింది. దశరథుడు రాముణ్ణి తన వద్దకు తీసుకుని రమ్మనమని తన సారథి అయిన సుమంత్రుడితో చెప్పాడు. సుమంత్రుడు వెళ్ళి రథంలో రాముణ్ణి తీసుకుని వచ్చాడు. దశరథుడు రాముడితో, నాయనా, నీకు రాజ్యాభిషేకం చేస్తాను, ధర్మాన్ని పాలిస్తూ తగిన విధంగా నీవు రాజ్యం ఏలుకో అని చెప్పి అతన్ని పంపేశాడు. తర్వాత దూరదేశాల నుండి వచ్చిన రాజులు ప్రజలు ఎవరి దారిన వారు వెళ్ళిపోయారు. రాముడి మిత్రులు కొందరు కౌసల్యకు ఈ శుభవార్త చెప్పారు. కౌసల్య ఆనందంతో వారికి బంగారము, ఆవులు, రత్నాలు బహూకరించింది. అందరూ వెళ్ళాక దశరథుడు తన మంత్రులతో ఆలోచించి, రేపు పుష్యమీ నక్షత్రం, పట్టాభిషేకానికి చాలా బాగుంటుంది, అందుచేత రేపే పట్టాభిషేకం చేద్దాం అని నిశ్చయించి రాముణ్ణి తీసుకుని రమ్మనమని సారథిని తన మంత్రి సుమంత్రుణ్ణి పంపాడు. సారథి వచ్చి తండ్రిగారు రమ్మంటున్నారని చెప్పగానే రాముడు, నేను ఇప్పుడు అక్కడి నుండే వస్తున్నాను, మళ్ళీ ఎందుకు రమ్మనమన్నారు అని అడిగాడు. మహారాజు గారు తమరిని చూడాలని అన్నారు, వస్తే రండి, లేకపోతే మానేయండి, అది మీ ఇష్టం అన్నాడు సారథి. రాముడు తత్తరపడి సారథి వెంట బయలుదేరాడు. పైవాళ్లెవరూ లేరు కనుక దశరథుడు ఈసారి తన కాళ్లకు నమస్కరించిన రాముణ్ణి లేవనెత్తి ఆలింగనం చేసుకుని ఉన్నతాసనంపై కూర్చోబెట్టి, నాయనా రామా, నేను ముసలివాణ్ణి కావటం అలా ఉంచి నా జన్మ నక్షత్రంలో దుష్టగ్రహాలు చేరాయని జ్యోతిష్కులు చెబుతున్నారు. పీడకలలు వస్తున్నాయి కనుక నా దేహంలో ఊపిరి ఉండగానే పట్టం కట్టుకో.
ఇవాళ పునర్వసు, రేపు పుష్యమి. శుభకార్యాలకు చాలా మంచిది.
ఈ రాత్రికి నీవు నీ భార్య దర్భలపై పడుకుని ఉపవాసం చెయ్యండి. నీ తమ్ముడు భరతుడు తన మేనమామ ఇంటి నుండి తిరిగి రాక పూర్వమే ఈ పట్టాభిషేకం ముగించటం మంచిదని నాకు తోస్తోంది. వాడైనా పెద్దలంటే భక్తి గలవాడే, ఈ పట్టాభిషేకానికి ఎదురు చెప్పబోడు. అయినా మానవ స్వభావం అమిత చంచలమైనది అని చెప్పాడు.
రాముడు తండ్రి అనుమతితో అక్కడి నుండి బయలుదేరి తన తల్లి అయిన కౌసల్య మందిరానికి వచ్చేసరికి ఆమె మౌనంతో రాజ్యలక్ష్మిని ప్రార్థిస్తూ కనిపించింది. రాముడు రాకపూర్వమే పట్టాభిషేక వార్త తెలిసి సుమిత్ర లక్ష్మణులు సీతను తమ వెంట కౌసల్య మందిరానికి తీసుకుని వచ్చారు. రాముడు తల్లికి నమస్కరించి తన పట్టాభిషేక వార్త తెలిపి, అమ్మా, రేపటి పట్టాభిషేకానికి నేను సీత ఏమేమి అలంకారాలు చేసుకోవాలో అవన్నీ చేయించు అని కోరాడు. రాముడు లక్ష్మణుడితో, లక్ష్మణ, నాతో పాటు నీవు కూడా ఈ భూమినంతా పాలిద్దువుగాని. మనమిద్దరము ఒకటే కదా. నేను రాజునైతే నీవు రాజువే. మనమిద్దరము సమస్త సుఖాలు ఒకటి ఒకటిగా అనుభవిద్దాం అన్నాడు. తర్వాత అతను తల్లుల అనుమతి పొంది సీతతో సహా తన మందిరానికి వెళ్ళిపోయాడు. ఆ రాత్రి రాముడి చేతను సీత చేతను ఉపవాస వ్రతం సక్రమంగా చేయించటానికి దశరథుడి కోరికపై వశిష్ఠుడు రథమెక్కి రాముడు ఉండే నగరానికి వెళ్ళి ఆ పని పూర్తి చేసి తిరిగి వచ్చే సమయంలో వీధులన్నింటా జనం తండోపతండాలుగా కనిపించారు. రేపటి ఉత్సవం తాలూకు ఉత్సాహంలో వారు సంతోషధ్వానాలు చేస్తున్నారు. వీధులలో నీళ్లు చల్లి పూలదండలు కట్టారు. ప్రతి ఇంటి మీద జెండా ఎగురుతున్నది. స్త్రీలు, పిల్లలు, వృద్ధులు ఇప్పటి నుండే పట్టాభిషేకానికి ఎదురు చూస్తున్నారు. వశిష్ఠుడు వెళ్ళిపోయాక రాముడు స్నానం చేసి సీతతో కూడా హోమం చేసి హోమశేషం తిని నిశ్చలమైన మనస్సుతో నారాయణాలయంలో భగవంతుణ్ణి ధ్యానం చేసి అక్కడే పడుకుని ఒక ఝాముసేపు నిద్రపోయి వందిమాగధుల మేలుకొల్పులకు లేచాడు. అతను తెల్లవారుజామున సంధ్యావందనం ప్రారంభించి పూర్తి చేసేసరికి తెల్లవారింది. బ్రాహ్మణులు వచ్చి పుణ్యాహవచనం చేశారు. మంగళవాద్యాలతో అయోధ్య యావత్తూ మారు మ్రోగిపోయింది. తెల్లవారుతూనే మళ్లీ పౌరులు తమ ఇళ్లను అలంకరించసాగారు. ఇళ్ల ముందు నీళ్లు చల్లి పువ్వులు చిమ్మారు. సుగంధ ధూపాలు వేశారు. జనం గుంపులు గుంపులుగా కూడి పట్టాభిషేకం గురించే మాట్లాడుకుంటున్నారు. పిల్లలు ఇళ్ల ముందు ఆడుకుంటూ, ఇవాళ పట్టాభిషేకం చూడటానికి నేను కూడా మా అమ్మా నాన్న వెంట పోతాను అని చెప్పుకుంటున్నారు. ఆడేవాళ్లు ఆడుకుంటున్నారు, పాడేవాళ్లు పాడుకుంటున్నారు. కానీ ఆ రాత్రే మరొక రకం నాటకం ఆరంభమైంది. కైకేయి వెంట మంధర అనే ఒక గూని దాసి ఆమెకు అరణంగా వచ్చింది. ఆ మంధర ఆ రాత్రి కైకేయి ఉండే మేడ పై అంతస్తుకు వెళ్ళి అక్కడి నుండి అయోధ్యలో జరిగే సందడి అంతా చూసి ఆశ్చర్యపడింది. తన పక్కనే తెల్లపట్టు చీర కట్టి నిలబడి ఉన్న ఒక దాదితో మంధర, ఈ ఆర్భాటమంతా ఏమిటే? కౌసల్య ఏదన్నా వ్రతం పట్టి జనానికి దానధర్మాలు చేస్తున్నదా, లేక దశరథుడు ఏదన్నా ఉత్సవం తలపెట్టాడా అని అన్నది. ఆ దాది పొట్టచెక్కలయ్యేలాగా నవ్వి, తెల్లవారగానే రాజుగారు రాముడికి రాజ్యాభిషేకం చేస్తున్నారు అని చెప్పింది. గూని మంధరకు ఈ వార్త కర్ణకఠోరమయ్యింది. ఆమె గబగబా మేడదిగి కైకేయి పడుకుని ఉన్న చోటుకి వెళ్ళి, లే లే, ఏం పడుకున్నావు? నీ కొంప నిలువునా కోలబోతున్నది. ఆ రాజుకు నీ మీద ఉన్న ప్రేమ మరెవరి మీద లేదని మహామురిసావు. ఇక మురుద్దుగాని లే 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 అన్నది. నీ వాలకం చూస్తూ ఉంటే ఏదో జరిగినట్లుందే, అందరూ క్షేమంగానే ఉన్నారు కదా అన్నది కైకేయి. రేపు దశరథ మహారాజు రాముడికి రాజ్యాభిషేకం చేయబోతున్నాడు. ఇంకేం జరగాలి? ఈ మాట వినగానే నా గుండె జారిపోయింది. నీ మంచి కోరిన దాన్ని కనుక ఈ మాట వింటూనే నీ దగ్గరకు పరిగెత్తుకుని వచ్చాను అన్నది మంధర. నిజంగా నా మంధర, ఎంత మంచి వార్త తెచ్చావు అంటూ కైకేయి వికసించిన ముఖంతో పక్క మీద నుండి లేచి కూర్చుని విలువైన ఆభరణం ఒకటి తీసి ఇస్తూ, ఇంకేం కావాలన్నా ఇస్తాను అడుగు అన్నది. కైకేయి ధోరణి మంధరకు ఏమీ నచ్చలేదు. ఆమె తన యజమానురాలితో, మూఢురాలా, నీకు కాబోయే విపత్తు అర్థం చేసుకోలేకుండా ఉన్నావు. లేకపోతే దుఃఖించటానికే బదులు ఆనందిస్తావా? నీకు బదులు కూడా నేనే ఏడుస్తున్నాను. ఎందుకంటావా? రేపు ఈ పట్టాభిషేకం జరగగానే కౌసల్య రాజమాత అవుతుంది. నీవు ఆమెకు పరిచారిక అవుతావు. రాముడి అంతఃపుర స్త్రీలకు నీ కోడళ్ళు దాసీలవుతారు. భరతుడు అతని సంతతి రూపుమాసిపోవలసిందే. నాకు బహుమానం ఇస్తానంటివే, నీకేమి జరిగిందని బహుమానం ఇస్తావు? రాజ్యాభిషేకం భరతుడికి జరిగినప్పుడు కదా నేను నీ బహుమానాలు పొందవలసింది. భరతుడు దూరాన మామగారింట ఉండబట్టి కానీ దశరథుడు నీపై ప్రేమ కొద్దీ అతనికే ఈ పట్టాభిషేకం చేసి ఉండడా? రాముడు రాజయ్యాక భరతుడు ఇక్కడికి రావలసిన అవసరం లేదు. అట్నుండి అటే అడవికి పోవటం మేలు. ఎందుకంటే రాముడు అతన్ని బ్రతకనివ్వడు. నీ భర్త నీ మీద ఎక్కువ ప్రేమగా ఉంటాడన్న అహంకారంతో ఇంతవరకు నీవు కౌసల్యను చాలా లోకువగా చూశావు. ఇక ఆవిడ నీపై పగ తీర్చుకోకుండా ఊరుకుంటుందా? నీకు నిజంగా సమర్థతే ఉంటే ఈ పట్టం భరతుడికి కట్టించు. భరతుడికి పోటీ అయిన రాముణ్ణి అడవిలోకి పంపించు. ఈ మహాసామ్రాజ్యానికి భరతుడు రాజవుతాడు. నీవు రాజమాతవై గౌరవం పొందుతావు. రాముడు రాజైతే నీ పతనం తప్పదు. నీ ముఖం చూసేవారు ఉండరు అని ఎడాపెడా అనేసింది. ఈ మాటలు కైకేయి తలకు ఎక్కాయి. ఆమె ముఖం జేవురించింది. క్రోధావేశంతో ఆమె మంధరను చూసి, అవును, భరతుడు రాజు కావలసినదే, రాముడు అడవిపాలు కావలసినదే, కానీ అది ఎలా సాధ్యపడుతుంది అని అన్నది.